హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయి, అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, యాక్షన్ తీసుకుంటారా లేదా, అసలు ప్రేమతో ఉన్నారా లేదా, ఇంకా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ అన్నీ చూద్దాము. సో ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్, ఇవి మీ ఫీలింగ్స్. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చెక్ చేద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, male, female, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ మనసులో అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడ కొంతమంది రిలేషన్స్ నుంచి మీ పర్సన్ ఏంటంటే ఈగోతో, యాటిట్యూడ్తో, కోపంతో మీ పర్సన్ కొంత స్టక్ అయ్యారండి. సైలెన్స్తో స్టక్ అయ్యారు. ఎంత స్టక్ అయిపోయినా మీ ఆలోచనలు అయితే వాళ్ళకు ఉన్నాయి. మీ గురించి చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీరుంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది అర్థమైంది. మీరు లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు అనేది కూడా అర్థమైంది వాళ్ళకి, ఓకేనా? ఈ సపరేషన్ మీ పర్సన్ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, మీ మధ్య జరిగిన కొంచెం గొడవలు అయితే గొడవలు, మిస్అండర్స్టాండింగ్ అయితే మిస్అండర్స్టాండింగ్. సో మీ పర్సన్ మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. వాళ్ళు కొంచెం హై లెవెల్ యాటిట్యూడ్ ఎక్కువ. సో యాటిట్యూడ్ కానీ ఈగో వాటి వల్ల మీ పర్సన్ మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. ఈ రిలేషన్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మీ పర్సన్, మీ రిలేషన్ కొన్ని డేస్, కొన్ని వారాలు, కొన్ని మంత్స్ అవుతుంది దూరంగా ఉండి. మేబీ ఇయర్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, వారాలు అవ్వచ్చు, రోజులు అవ్వచ్చు. కొంతకాలం నుంచి మీ రిలేషన్ ఏంటంటే స్టక్ అయిపోయింది కదలకుండా. అంటే వాళ్ళు బ్లాక్ చేయడము, లేకపోతే మాట్లాడకుండా సైలెంట్గా ఉండడము, మాట్లాడినా సరిగా మాట్లాడకపోవడము, అలా తక్కువగా మాట్లాడటము, లేకపోతే అసలే కాంటాక్ట్ లేకపోవడము, బ్లాక్ చేసుకోవడము, ఇలా కూడా ఉంది. బ్లాక్ చేసుకోకపోయినా సరిగా మాట్లాడకపోవడం, లేకపోతే బ్లాక్ చేసుకోవడం అలా అయితే ఉంది. సో ఇక్కడ మీ పర్సన్లో చేంజెస్ అనేవి వచ్చినాయి అండి. మీ పర్సన్లో మార్పులు అనేవి వస్తున్నాయి, అవి కూడా పాజిటివ్గానే ఉన్నాయి, ఓకేనా? ఏంటంటే మీ పర్సన్ స్టక్ అయి ఉండొచ్చు, మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఒకటైతే రియలైజ్ అయ్యారు, యూనివర్స్ అయితే ఒకటి వాళ్ళకి అర్థమయ్యేలా చేశారు. యూనివర్స్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళకి మీ వార్త అనేది తెలియజేస్తున్నారు. డెఫినెట్లీ మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. ఎందుకంటే మీ తరపున యూనివర్స్ మిమ్మల్ని గుర్తు చేయడము, మీ వార్త అనేది తెలియజేయడము, సో వాళ్ళకి గుర్తు చేస్తున్నారు. అండ్ వాళ్ళకి మీరుంటే ఎంత హ్యాపీగా ఉంటారు, మీరు లేకపోతే ఎంత సాడ్గా ఉంటారు, ఎంత బాధగా ఉంటారు, ఎంత మనశ్శాంతి వాళ్ళకి ఉండదు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. సో మీ పర్సన్ మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళు ఎందుకు మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది లేదు, ఆ హ్యాపీనెస్ మీ దగ్గరే ఉందని వాళ్ళకి అర్థమైంది. సో ఆ హ్యాపీనెస్ వాళ్ళు ఏంటో మీ దగ్గరికి వెళ్ళిపోయారు, కానీ ఏదో గొడవలు అయ్యో, సమ్ ఆర్గ్యుమెంట్ అయ్యో, గొడవలు అయ్యో, ఇష్యూస్ అయ్యో, ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల మీ పర్సన్ వెళ్ళిపోయి మీకు అలాగే దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే ఆ ఈగో వల్ల ఏం సాధించలేము, యాటిట్యూడ్ వల్ల ఏం సాధించలేము, ఇప్పుడు ఈ దూరంగా ఉన్న దాని వల్ల నేను ఏమి సాధించలేను, ఇంత దూరంగా ఉండి నేను ఇంకేం సాధిస్తాను అనేది వాళ్ళకి అర్థమైంది. సో వాళ్ళకి ఏం అర్థమైందంటే అలా ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీగా లేరు, సాడ్గా ఉంటున్నారు. సో మీ దగ్గర ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. సో అది వాళ్ళు రియలైజ్ అయ్యారు. మీ పర్సన్ రియలైజ్ అయింది ఏంటంటే మీరు ఉంటే వాళ్ళ పక్కన మీరు ఉంటే, మీ రిలేషన్లో వాళ్ళు ఉంటే, మీతో కనెక్ట్ అయ్యి ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. వాళ్ళ డేస్ అనేది చాలా గుడ్గా సాఫీగా జరుగుతూ ఉంటాయి. అదే మీకు దూరంగా ఉన్నారనుకోండి, జరిగిపోయిన గొడవల గురించి చాలా డిస్టర్బ్ అయిపోవడం, ఎప్పుడు మాట్లాడే వ్యక్తి మాట్లాడకపోవడము, ఇట్లా డిస్టర్బెన్స్గా ఉండడము, ఇట్లా ఉండడం ఏంటంటే వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకు ఉన్న మనశ్శాంతి కూడా వాళ్ళు కోల్పోతున్నారు. సో మనశ్శాంతి లేకుండా ఉన్నారు. సో ఇదంతా అవసరం లేదు, ఇంకా పర్సన్తో మాట్లాడటమే దీనికి మెడిసిన్ అనుకుంటున్నారు. అంటే ఇంకా వాళ్ళు ఏంటంటే మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మనశ్శాంతి అనేది మీ దగ్గర ఉంది, హ్యాపీనెస్ మీతో మాట్లాడితే ఉంటుంది. మీతో మాట్లాడలేకపోతే వాళ్ళ మనసు ఏం బాగోలేదు, అండ్ వాళ్ళు హ్యాపీగా లేరు, సాడ్గా ఉన్నారు, ఆలోచించి హెడేక్ వస్తుంది వాళ్ళకు కూడా. సో వాళ్ళ ఆలోచనలో మీరు తిరుగుతూ ఉన్నారు. సో ఇంకేం చేయాలనుకున్నారంటే అది కాక మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక ఒకటి ఆ కనెక్షను అంటే ఒకరి మీద ఒకరికి పైకి చెప్పుకోకపోయినా లోపల ఫిజికల్ కనెక్షన్ అనేది ఉండి ఉండొచ్చు, అంటే ఇష్టము, ఫిజికల్ ఇంట్రెస్ట్. ఇంకొకటి ఇది టూ సైడ్ ఎక్కువ కనిపిస్తున్నారు. టూ సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆల్రెడీ ఫిజికల్గా మీ ఇద్దరు కూడా ప్యాషన్గా మాట్లాడుకోవడం, రొమాంటిక్గా మాట్లాడుకోవడం, రొమాన్స్ చేసుకోవడం, అంటే ప్యాషన్ మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ అనేది కూడా ఉంది కాబట్టి అది కూడా మీ పర్సన్ ఏంటంటే మర్చిపోలేకపోతున్నారు. సో అది మళ్ళీ గుర్తొచ్చి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే మీతో మీ పర్సన్ హ్యాపీగా ఉండే ఓన్లీ ఫిజికల్ కాదండి, మనసు హ్యాపీగా ఉంటుంది కదా, అది మిస్ అవుతున్నారు. అండ్ మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ని కూడా వాళ్ళు మిస్ అవుతున్నారు. సో అందుకే మీ పర్సన్ రావాలనుకుని డిసైడ్ అయితే అయ్యారండి, రావాలని డిసైడ్ అయితే అయ్యారు. మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి డెఫినెట్గా రావాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే. అంటే మీరు మ్యారీడ్ అయితే మీ వైఫ్ అండ్ హస్బెండ్ అదర్ రిలేషన్లో ఉన్న మిస్టేక్ చేస్తున్నా తిరిగి మీ దగ్గరికి మీ పర్సన్ రావాలనుకుంటున్నారు. మీది ఎక్స్ట్రా రిలేషన్ అయితే మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ వేరే వాళ్ళతో కనెక్షన్ పెట్టుకొని అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు. అండ్ వాళ్ళు ఏంటంటే అక్కడ నుంచి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలని మీ గురించి ఆలోచనలు అయితే నడుస్తున్నాయి. అండ్ మీదే ఎక్స్ట్రా రిలేషన్ మీదే అయితే కనుక మీ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో కలిసి ఫిజికల్ కనెక్షన్ అనేది కోరుకుంటున్నారు, ప్యాషన్ ఉంది. సో ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ చాలా మందిది కొన్ని ఇయర్స్ నుంచి ఉన్న కనెక్షన్, 10-15 సంవత్సరాల నుంచి ఉన్న కనెక్షన్, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా అయ్యి ఉండొచ్చు. కొంతమందిది రీసెంట్ అయితే, కొంతమందిది చాలా ఇయర్స్ నుంచి అయితే ఉంది. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు. సో ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీతో కలిసి ఉండాలని డిసైడ్ అయిపోయారండి. డిసైడ్ అయ్యే మీ దగ్గరకు వస్తారు మీ పర్సన్. సో అన్మ్యారీడ్ వాళ్ళైనా సరే తిరిగి మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావాలైతే అనుకుంటున్నారు. మీ ఫీలింగ్స్ చూద్దాం, మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ గురించి మీరేం ఫీల్ అవుతున్నారు అని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Four of pentacle. So me పర్సన్ ఎవరితో ఉన్నా మీకు నచ్చదండి. సో డెఫినెట్లీ మీకు చాలా పొసెసివ్ మీ పర్సన్ అంటే, చాలా పొసెసివ్ ఉంది మీ పర్సన్ అంటే మీకు. స్టక్ అయిపోయారు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో ఈ రిలేషన్ ఏంటంటే కొంచెం మీకు ఎలా ఉంది అంటే కొంచెం ఛాలెంజింగ్గా ఉంది ఈ రిలేషన్. అసలు ఈ రిలేషన్లో వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఫేస్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మేబీ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేసి ఉండొచ్చు. నేను మాట్లాడినప్పుడే మాట్లాడాలి, నేను వచ్చినప్పుడే నువ్వు ఉండాలి, నువ్వు నాతో ఉండాలి అని ఇలాంటి కండిషన్స్ పెట్టుండొచ్చు. ఓవరాల్గా ఏంటంటే మీరు చాలా స్టక్లో ఉన్నారండి. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని స్టక్లో పెట్టేశారు. సో మళ్ళీ వస్తానని చెప్పడం, అసలు చెప్పకుండా వస్తానా రానని చెప్పకుండా వెళ్ళిపోవడము, ఇలా మిమ్మల్ని ఒక స్టక్కి అయితే గురి చేశారండి. సో ఈ రిలేషన్షిప్ ఏంటంటే మీకు చేసి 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 అలసిపోయినట్టుగా కనిపిస్తుంది. మీకు కూడా మనీ, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. చేసి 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 అలసిపోయారు. సో యాక్షన్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు మీరు కూడా. సో డెఫినెట్లీ ఏంటంటే ఇక్కడ కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ని మీరు నమ్మట్లేదు అంటే మీ పర్సన్ మిమ్మల్ని నమ్మట్లేదు. ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. అంటే మీరు ఉండగానే వేరే వాళ్ళ రిలేషన్లోకి మీరు వెళ్ళారని మీ పర్సన్ డౌట్ పడటం, లేదా మీ పర్సన్ వెళ్ళారని మీరు డౌట్ పడటం, లేదా అది నిజమే అవ్వడం. సో ఇలా కొంతమందికి ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని విషయాల్లో మనీ విషయంలో, వేరే విషయాల్లో నమ్మలేకపోవడము, ఇష్యూస్ అనేవి ఉన్నాయి. సపరేషన్ అనేది ఉంది. సో మీ పర్సన్ ఎండ్ చేసి వెళ్ళడం కానీ, వద్దనుకుని వెళ్ళడం కానీ, ఈ రిలేషన్లో ఉండాలా వద్దా అనేది మీరు ఆలోచించుకోవడం కానీ ఇది కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ మనీ మైండెడ్ అని అర్థమైంది. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు, బ్యాలెన్స్ చేసుకోవడానికి చూస్తున్నారండి. ఏదో రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి, రిలేషన్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలా అని చూస్తున్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ కోసం అయితే మీరు చూస్తున్నారు.
యాక్షన్ కోసం చూస్తున్నారు, బట్ అక్కడ యాక్షన్ రావట్లేదు. యాక్షన్ కోసం అయితే చూస్తున్నారు. చాలా బర్డెన్ మోస్తున్నారండి, చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ ప్రేమను తిరిగి మీరు కావాలి అని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ ప్రేమ కోసం అయితే చూస్తున్నారు. హ్యాపీనెస్, మీ పర్సన్తోనే మీ లైఫ్ ఉండాలి, మీ పర్సన్ కోసమే మీరు ఉండాలని అయితే చూస్తున్నారు. సో మీ పర్సన్ కూడా ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తే బాగుండు అని కోరుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ అయినా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేయాలి. మీది ఏ రిలేషన్ అయినా సరే మీతో మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి. మీ పర్సన్ తిరిగి వచ్చి మీతో ప్రేమగా ఉండాలి అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా మీ పర్సన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మా వ్యూవర్స్ విషయంలో నెక్స్ట్ యాక్షన్. సో మీ పర్సన్ కొంత రియలైజ్ అవుతారు. మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలని ఉంది కొంతమందికి, మ్యారేజ్ కాని వాళ్ళకి. బట్ వాళ్ళకి ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, బట్ వాళ్ళకి మేబీ కుదరకపోవచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు కానీ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే అది వాళ్ళ చేతుల్లో లేదు, వాళ్ళకి ధైర్యం లేదు, సో ఇవ్వలేకపోతున్నారు. బట్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది, మీతో కలిసి ఉండాలని ఉంది, మీ మీద ప్యాషన్ ఉంది. సో ఏ రిలేషన్ అయినా సరే మీతో సరిగా ఉండలేకపోవచ్చు కానీ ఈ పర్సన్ బట్ ఒక క్లారిటీకి అయితే వచ్చారండి. వాళ్ళు మీరు లేకుండా ఉండలేరు అనే క్లారిటీకి అయితే వచ్చారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకోసం వస్తారు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీ పర్సన్లో కొంత మార్పు అయితే వస్తుంది. సో ఆ మార్పు స్టక్గా ఉన్న రిలేషన్ని ఖచ్చితంగా మీరే స్పెషల్ అని వాళ్ళకి అర్థమైంది. King of cups, definitely me పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే అది కూడా ప్రేమతోనే వస్తారు మీ పర్సన్ మీ లైఫ్లోకి. ఎందుకంటే వాళ్ళు ఒకటి రియలైజ్ అయ్యారు. అది ఏంటి అంటే మీరే వాళ్ళకి మీ మీద ఉన్న వాళ్ళకి ఎంత ఇష్టం ఉందో వాళ్ళకి అర్థమైంది. సో మీ మీద ఉన్న ఇష్టం వల్ల ఏంటంటే అంత ధైర్యం చేసి వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేరేమో కానీ మిమ్మల్ని వదిలైతే ఉండలేరు అని అది అయితే అర్థమైందండి. డెఫినెట్లీ వాళ్ళు ఏంటంటే కొన్ని రీజన్స్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు, అవాయిడ్ చేయొచ్చు, బట్ కానీ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని వదిలైతే ఉండలేరు. డెఫినెట్లీ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ని, మీతో ఉన్న ప్రేమగా ఉన్న ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ మీతో దూరంగా అయితే ఉండలేరు. ఈ పర్సన్కి మీరంటే ఇష్టం. సో డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ డెఫినెట్లీ మీ దగ్గరకైతే వస్తారండి. డెఫినెట్లీ వస్తారు. ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో రీయూనియన్ ఉందా? సో కమ్యూనికేషన్ వస్తుందండి. రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. ఓకేనా? రిలేషన్షిప్లో చేంజెస్ అనేది వస్తే కమ్యూనికేషన్ అనేది వస్తుంది. The tower moment, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో వాళ్ళకి మళ్ళీ రీయూనియన్ అవుతుంది. ఓకేనా? సో కమిటెడ్గా ఉండి ఉన్న వాళ్ళు ఏంటంటే మళ్ళీ మీకు గొడవలు రాకుండా చూసుకోండి. కమ్యూనికేషన్ అనేది కనిపిస్తుంది. డెఫినెట్లీ హ్యాపీ ఫ్యామిలీ, మళ్ళీ రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. అండ్ మీరు కాల్లో కానీ మెసేజ్లో కానీ చాటింగ్ కానీ కాల్స్ కానీ మాట్లాడుకుంటారు, చాటింగ్ చేసుకుంటారు అండ్ కలుసుకుంటారు. రొమాంటిక్, కొంతమంది లైఫ్లో రొమాన్స్ రాబోతుంది. ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. రొమాంటిక్ న్యూ బిగినింగ్ అయితే మీ పర్సన్తో జరగబోతుంది. ఓకేనా? రీయూనియన్ ఉంది, రొమాంటిక్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఓకేనా? రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది మీ పర్సన్తో.
సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.
ఓకేనా?